ఇక ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యా, ఆస్ట్రియాలో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా సోమవారం మాస్కో చేరుకున్న ఆయనకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రత్యేకంగా ఆతిథ్యమిచ్చారు. మంగళవారం ఆ దేశాధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో క్రెమ్లిన్ భవనంలో మోదీ ఇరవై రెండవ ఇండో రష్యా శిఖరాగ్ర చర్చలు జరిపారు. ఈ భేటీలో రష్యా ఆర్మీలో పనిచేస్తున్న భారతీయుల విముక్తి, యుక్రెయిన్ యుద్ధం వంటి కీలక అంశాలపై ఇరువురు నేతలు చర్చించారు. కాగా అక్టోబర్లో రష్యాలోని కజాన్లో జరగనున్న బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి మోదీని ఈ సందర్భంగా పుతిన్ ఆహ్వానించారు. మరోవైపు భారత ప్రధాని నరేంద్ర మోదీ రష్యా అత్యున్నత పౌర పురస్కారం Order of Saint Andrew the Apostle అందుకున్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ దీన్ని ప్రదానం చేశారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడంలో అందించిన విశేష సేవలకు గుర్తింపుగా రెండు వేల పంతొమ్మిదిలోనే మోదీకి ఈ అవార్డును ప్రకటించారు. ఈ అవార్డు అందుకున్న తొలి భారతీయ నాయకుడు మోదీ కావడం విశేషం. అనంతరం మోదీ రష్యా పర్యటన ముగించుకొని ఆస్ట్రియా రాజధాని వియన్నా చేరుకున్నారు. భారత ప్రధాని ఆ దేశంలో పర్యటించడం నలభై ఒక్క ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి. రెండు రోజుల ఆస్ట్రియా పర్యటనలో భాగంగా ఆ దేశ ఛాన్సలర్ కార్ల్ నెహ్మర్తో బుధవారం ఆయన భేటీ అయ్యారు. పశ్చిమాసియా సంక్షోభంతో పాటు యుక్రెయిన్ యుద్ధం తదితరాలపై నేతలిద్దరూ కూలంకుషంగా చర్చించారు. ద్వైపాక్షిక బంధాన్ని బలోపేతం చేసుకోవాలని, అందుకోసం మౌలిక సదుపాయాలు, సాంప్రదాయేతర ఇంధన వనరులు, ఇన్నోవేషన్లు, నీటి వ్యర్థాల నిర్వహణ వంటి అన్ని రంగాల్లోనూ అవకాశాలను మరింతగా అందిపుచ్చుకోవాలని నిర్ణయించారు. ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండిస్తూ నేతలు సంయుక్త ప్రకటన విడుదల చేశారు. అంతర్జాతీయ సౌర కూటమి, విపత్తుల నిర్వహణ, మౌలిక సదుపాయాల కూటమి, జీవ ఇంధన కూటమి తదితరాల్లో భాగస్వాములు కావాలని ఆస్ట్రియాను మోదీ ఈ సందర్భంగా ఆహ్వానించారు. యుక్రెయిన్లో శాంతి స్థాపనకు భారత్ పాత్ర కీలకమని నెహ్మర్ అభిప్రాయపడ్డారు. భారత ప్రధాని ఆస్ట్రియాలో పర్యటించడం నలభై ఒక్క ఏళ్ల అనంతరం ఇదే తొలిసారి. ఈ నేపథ్యంలో బుధవారం మోదీకి వియన్నాలో గార్డ్ ఆఫ్ ఆనర్ లభించింది. స్థానిక కళాకారులు వందే మాతరం ఆలపించారు. ఆస్ట్రియా అధ్యక్షుడు అలెగ్జాండర్ వాండర్ బెలెన్తో మోదీ భేటీ అయ్యారు. పలు అంశాల్లో ద్వైపాక్షిక సహకారంపై సవివరంగా చర్చించుకున్నట్లు చెప్పారు. ఈ మేరకు మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. తమ భేటీ అద్భుతంగా జరిగిందని అన్నారు.
జైల్లో ఉన్న పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు సుప్రీంకోర్టులో భారీ విజయం లభించింది. రిజర్వ్డ్ సీట్లకు ఆయన పార్టీ పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ అర్హత ఉందని శుక్రవారం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కాజీ ఫైజ్ ఈజా నేతృత్వంలోని పదమూడు మంది సభ్యుల ధర్మాసనం తీర్పు వెలువరించింది. పార్లమెంటు, ప్రొవిన్షియల్ అసెంబ్లీలో ఇమ్రాన్ పార్టీకి రిజర్వ్డ్ సీట్లు కేటాయించకూడదంటూ పాకిస్తాన్ ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టింది. రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. సున్నీ ఇత్తెహాద్ కౌన్సిల్ వేసిన పిటిషన్కు అనుకూలంగా తీర్పునిచ్చింది. దేశంలో డిజిటల్ చెల్లింపులకు కీలకంగా ఉన్న యూపీఐ సేవలను ఖతార్కు విస్తరిస్తున్నట్లు National Payment Corporation of India International Payments తెలిపింది. ఈ మేరకు ఖతార్ నేషనల్ బ్యాంకుతో ఒప్పందం జరిగినట్లు పేర్కొంది. ఆ దేశంలో నివసిస్తున్న భారతీయులు, ప్రయాణికులకు ఈ సేవలు ఎంతో ఉపయోగపడతాయని ఎన్ఐపిఎల్ చెప్పింది. అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఖాతాలపై ఉన్న ఆంక్షలను ఎత్తివేస్తున్నట్లు సంస్థ ప్రకటించింది. ట్రంప్ మళ్లీ భవిష్యత్తులో అలాంటి ఉల్లంఘనలకు పాల్పడితే జరిమానాలు విధించే అవకాశం ఉందని మోటా స్పష్టం చేసింది. కాగా ఆదివారం అమెరికా అధ్యక్ష ఎన్నికలకు పోటీ చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ ర్యాలీపై కాల్పులు జరిగాయి. పెన్సిల్వేనియాలోని బట్లర్లో ట్రంప్ ర్యాలీ నిర్వహిస్తూ ఉండగా దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల నుంచి మాజీ అధ్యక్షుడు ట్రంప్ త్రుటిలో తప్పించుకున్నారు. తాను క్షేమంగా ఉన్నానని, ప్రజలు ఆందోళన చెందవద్దని సోషల్ మీడియా వేదికగా ట్రంప్ వెల్లడించారు. ట్రంప్పై కాల్పులను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, భారత ప్రధాని మోదీ ఖండించారు. అమెరికాలో హింసకు చోటు లేదని బైడెన్ స్పష్టం చేశారు. తాము నాగరికత, గౌరవంతో కూడిన రాజకీయాలకు కట్టుబడి ఉంటామని అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా పేర్కొన్నారు. ప్రధానమంత్రి మోదీ ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో హింసకు తావు లేదని, ఈ ఘటనలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు ఎక్స్ వేదికగా మోదీ పేర్కొన్నారు. భారత సంతతికి చెందిన ఇరవై తొమ్మిదేళ్ల శివానీ రాజా యూకే పార్లమెంట్లో హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత సాక్షిగా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు. తాను ఎంపీగా ప్రమాణం చేసిన వీడియోను ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు. లీసెస్టర్ ఈస్ట్కు ప్రాతినిధ్యం వహిస్తూ పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేయడం గౌరవంగా భావిస్తున్నట్లు ఆమె తెలిపారు. భగవద్గీతపై ప్రమాణం చేసి కింగ్ చార్లెస్ రాజుకు విధేయతగా ఉంటానని పేర్కొన్నారు. శివానీ రాజా చేసిన ప్రమాణ స్వీకారోత్సవం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.